ధనములు వినయముగా ధారపోసి నిరంతరము గురుభక్తి సలుపుతూ ఉన్నటువంటి మహాతల్లులైన తండ్రులైన మీ అందరికీ అన్ని కాలాలలో సద్గురు శుభాశిష్యులు ఉండాలని, ఇహములో అష్టైశ్వర్య భోగఫలాలు అనుభవిస్తూ పరములో భావత కృష్ణ ప్రభువులు, శివరామ దీక్షితులు ఇటువంటి మహనీయులు ఏ భావజాలాన్ని పొంది అనహంకారులై అనిమిషులై మరియు గురువాక్య పరిపాలనా దక్షులై హాయిగా ఆనందంగా నిర్మలంగా జీవించారో అటువంటి తత్వాన్ని మనం అందరము పొందాలని, దాన్ని పదిలపరుచుకొని హృదయములో మనం కుటుంబం అనే ఒక గొప్పదైన రాజయోగ ఆశ్రమంలో ఉండాము. ఇందులో ఉండే ధర్మాలను తుచా తప్పకుండా పాటిస్తూ పెద్దలు మన పైన పెట్టినటువంటి గురుతర బాధ్యతను తప్పకుండా ఆ బాధ్యతలన్నీ నిర్వహిస్తూ సాంప్రదాయానికి మంచి కీర్తిని తీసుకొని రావాలని కూడా నేను మనసావాచ కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మేము పాల్గొని పరిపూర్ణ బోధన ఎరిగిన గురు స-, గురువుల సన్నిధానంలో నేను ఉండడము, పరిపూర్ణ బోధన తెలుసుకున్నటువంటి మీ అందరితో నా కాలాన్ని పంచుకోవడం నేను గొప్ప అదృష్టంగా భావిస్తూ, ఎందుకంటే సృష్టిలో మానవులు అనేక రకాలుగా భావజాలాన్ని పొంది ఉంటారు. చూసేక ఆకారములో మనమందరము మానవులుగా ఉండినా భావరీత్యా అహంతలు మరియు పరహంతలు, పూర్ణహంతలు, నిరహంతలు అని నాలుగు రకాలుగా ఉంటారు మానవులు. అహంతలు అంటే తన అహంకారాన్ని తక్కువ భావన చేసుకొని నాకంటే గొప్ప శక్తియుక్తులు కలిగిన దేవుడు ఉండాడని ఆ దేవుణ్ణి జప తప యజ్ఞయాగాది క్రతువుల ద్వారా పూజిస్తూ భజిస్తూ ధ్యానిస్తూ నిరతము తాను స్వల్పునిగా అల్పునిగా భావిస్తూ ఉండేవారిని అహంతలు అంటారు. అంటే తన అహంకారము పరమాత్మని దేవదేవుడని తెలుసుకోకుండా తనను తాను న్యూన్యతా భావనతో తగ్గించుకొని ఉండే వాళ్ళను అహంతలు అంటారు. ఇంకా పరహంతలు అంటే ఎవరు? వీరు ఈ సృష్టిలో జీవుడు దేవుడు ఒకడేడని, ఈ శరీరము ప్రాణము ఇంద్రియాలు నేను కాదని. మీరు బోధ వినండి అమ్మ, మళ్ళీ నమస్కారం చేసుకుందరు. ఆ, మీరు చేసుకుంటా ఉంటే మీ పైనే మనసు పెడతారు, బోధ క్రమం తప్పిపోతుంది. కాబట్టి మేము ఒంటి గంట వరకు ఉంటాం, ఎక్కడ పోము. మీరు మాకు నమస్కరించుకోకపోయినా మా ఆశీస్సులు మీ పైన ప్రసరింపజేస్తారు గురువులు.
ఈ పరహంత అనే వారు తన అహంకారము శరీరము కాదు ప్రాణము కాదని వేద వేదాంతాలన్నీ పరిశోధన చేసి నేను ఈ దేహ ప్రపంచాలకు పరముగా ఉన్నటువంటి పరమాత్మ స్వరూపుడునని తాను మహా అద్వైత సిద్ధిని పొంది ఉండేవాళ్ళు పరహంతలు. ఇంకా పూర్ణహంతలంటే ఎవరు? ఈ సృష్టిలో ఏకం అనేకం భవతి, ఒక వస్తువే అనేకంగా మారింది. ఎలా మారింది అని వాళ్ళు ఉపనిషత్తులు, భగవద్గీత, బ్రహ్మసూత్రాలు పరిశోధన చేసి ఎనభై నాలుగు లక్షల జీవులు ఉండాలంటే పృథివీ ఉండాలి, పృథివీ ఉండాలంటే జలం ఉండాలి, జలం ఉండాలంటే అగ్ని ఉండాలి, అగ్ని ఉండాలంటే వాయువు, వాయువు ఉండాలంటే ఆకాశము, ఆకాశం ఉండాలంటే ఆత్మ ఉండాలి. ఆ ఆత్మే నేనని, ఈ ఆత్మని ఒక బీజము నుంచినే ఈ విశ్వమంతా కూడా ఏర్పడింది. ఈ విశ్వము ఆ పరమాత్మ చైతన్యం వేరు కాదు, అంతా ఒకటేనని ఏకాత్మ దృష్టిని కలిగి పూర్ణహంతలు అంటే పూర్ణంగా హృదయాన్ని సమస్తము తానేనని తన హృదయములో పెట్టుకొని ఉండే వాళ్ళను పూర్ణహంతలు అంటారు. వాళ్ళ దగ్గర భేదభావం ఉండదు. మన్నాథ శ్రీ జగన్నాథ, నన్ను పరిపాలించే నాథుడే ఈ సృష్టి అనే జగత్తును పరిపాలిస్తున్నాడు. మరియు సద్ మద్గురువే ఈ సృష్టికంతా జగత్తుకు గురువుగా ఉన్నాడు. నా ఆత్మే అందరిలో ఆత్మగా ప్రకాశిస్తూ ఉంది అని అభేద దృష్టి కలిగి భేద దృష్టి లేకుండా ఉండే వాళ్ళను పూర్ణహంతలు అంటారు. ఇంకా నాలుగవ వారు నిరహంతలు. నేననే అహంకారాన్ని గురు సన్నిధానం లేకపోయి పరిపూర్ణ బోధను విచారించి ఆ అహంకారము లేకనే తోచినది, అది కల వంటిది, అదే పెనుమాయ, అదే మిథ్యా స్వరూపమని తనను తాను గురువాక్యముతో రహితము చేసుకొని గురువాక్య పరిపాలన చేసే వాళ్ళను నిరహంతలు అంటారు. చూడు, మానవులు చూసేకి ఒకే విధంగా ఉండినా ఇన్ని భావజాలాలతో ఉంటారు. ఇటువంటి భావజాలాలతో ఉన్నటువంటి వారిని ఏకభావన లేక తీసుకొని వచ్చేదే గురుబోధ. నేననే అహంకారాన్ని రహితము చేసి మానవుడు అహం అహంకారముతో అహంతతో ఉండేవారిని పరహంతగా మార్చి, పరహంతగా ఉండేవారిని పూర్ణహంతగా మార్చి, ఆ తరువాత నిరహంతగా మార్చేదే సద్గురు బోధ. ఇటువంటి బోధలేక మనమందరము ప్రవేశించాము. ఈ బోధను సాంగోపాంగంగా తెలుసుకొని బోధ సుఖాన్ని అన్ని కాలాలలో మనం అనుభవించాలి. బోధ తెలుసుకున్నవారు, ధనధాన్యాలు సంపాదించిన వారు అన్ని కాలాలలో వాటి సుఖాలను అనుభవించినప్పుడు దానికి ప్రయోజనం ఉంటుంది. అట్లే గురువును చేరి మనం ఈ బోధను తెలుసుకొని బోధ ఫలాలు అనుభవిస్తూ అన్ని కాలాలలో మానవుడు ఉత్తమోత్తమమైన బోధ సుఖాన్ని అనుభవించాలి అని మన పెద్దలు మన నుంచి కోరుకున్నారు. మనం ఎప్పుడైతే పెద్దల కోరికను అంటే మన గురువుల యొక్క ఆశయాన్ని సిద్ధింపజేస్తామో అప్పుడు గురు రుణము తీర్చిన వాళ్ళం అవుతాం. ఈ పరిపూర్ణ బోధను తెలుసుకోవడం ఏం కష్టము కాదు, దీనికి కాలయాపన లేదు, ఖర్చు లేదు. ఎవరైతే మనసు పెట్టి గురువు చెప్పే బోధను వింటారో వారందరికీ ఇది తెలిసిపోతుంది. మానవునికి కొన్ని హక్కులు ఉన్నాయి జన్మతః. సూర్యరశ్మిని తీసుకునేది తన హక్కు, గాలిని తీసుకునేది తనకు హక్కు, భూమిలో ఔషధులతో తయారైన ఆహారం తీసుకునేది తన హక్కు, అలాగే నీటిని తాగేది హక్కు. ఇవేం పెద్ద కష్టం చేయనవసరం లేదు. అలాగే వీటికంటే సులభతరమైంది పరిపూర్ణ బోధ, చాలా సులభమైంది. దీన్ని అర్థం చేసుకుంటే ఇంత సులభమైంది ఎక్కడా ఉండదు. వెన్నలో పడిన ఎంట్రుకను బయటికి తీసేది ఎంత సులభమో, కన్నురెప్ప కొట్టేది ఎంత సులభమో, కన్నులుండే వాళ్ళు సూర్యుడు చూసేది ఎంత సులభమో, ఈత వచ్చే వాళ్ళు నీళ్ళలో ఈదేది ఎంత సులభమో, అంతకంటే సులభమైంది ఇది. దీనికి మనము న్యూన్యతా భావనతో అబ్బా పరిపూర్ణ బోధ ఎవరికో మనం దాన్ని సాధిస్తామా, అది అయ్యే పనేనా అని నిరుత్సాహంగా, సోమరితనంగా, న్యూన్యతా భావనతో తనను తాను అల్పబుద్ధితో తగ్గించుకొని ఉంటేది కాదు ఇది. ఎవరైనా ఈ బోధను సాధిస్తారు. ఇప్పుడు మేము ఎంఏ బీఈడి చదువుకున్నాము. ఈ ప్రబోధను ప్రబోధించే దీక్షితులు, భాగవత కృష్ణ ప్రభులు, పరశురామ నరసింహదాసు, పండితారాధ్యులు, వీళ్ళకి ఏ చదువు రాదు ఆ రోజుల్లో. ఫస్ట్ క్లాస్ కూడా చదివింది. గురువు దగ్గర మీ గురు చదువు చదివారు. వాళ్ళు రాసిండే పుస్తకాలు డబల్ డబల్ డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా అర్థం కావు. చూడు, అది ఎంత తులనాత్మక, పరిశీలనాత్మకంగా ప్రయోజనాత్మకమైన విద్య. అటువంటి విద్యకు ఈ అర్హతలు ఏమీ లేవు. లింగము కానీ, భాష కానీ, చదువు కానీ, ధనము కానీ, వయస్సు కానీ ఏమీ లేవు. ఎవరైతే విశేషంగా గురుభక్తిని చేస్తారో, మనసు పెట్టి గురువాక్యాన్ని ఎవరైతే వింటారో వాళ్ళకి ఇది సులభము, వాళ్ళు ఈ ఫలితాన్ని ఖచ్చితంగా పొందుతారు. దీనికి మనం ఈరోజు ఒక క్రమంగా బోధ చెప్పుకుంటే శిష్యునికి ఐదు అర్హతలు ఉండాలి. అవి అసాధ్యమైన అర్హతలు కాదు. శిష్యునికి ఉండే అర్హతలు ఐదు. మొదట గురుధరి చేరాలి, ఒకటో అర్హత. రెండవ అర్హత గురువుకు భక్తి చేయాలి. మూడవ అర్హత గురువుకు దక్షిణగా ఇవ్వాలి. నాలుగవ అర్హత గురుసేవ చేయాలి. ఐదవ అర్హత గురునిష్టలో ఉండాలి. ఇవి ఐదు శిష్యునికి ఉన్నాయనుకో, శివరామ దీక్షితులు, కృష్ణ ప్రభువులు మరియు శ్రీకృష్ణ పరమాత్మ, సాందీపుడు, దక్షిణామూర్తి, ఈ గురువులందరూ ఏమి బోధను పొందినారో మనము